శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మల్లికార్జున సుప్రభాతం. కాలోర్ణనాభముకృత తంతు విమాన శోభాం ధత్తే వియద్ఘనచయైః భవ తారకౌఘం తత్రోజ్వలత్తుహిన బంధుగతార్కభాసం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. కాలమనేడు సాలీడు కట్టిన దేవాలయ విమానం వలె పైభాగం వలె మబ్బులతో కూడిన ఆకాశం ఉన్నది. ఆ సాలెగూడిలో పడిన మంచు బిందువులలో సూర్యకిరణాలు ప్రతిఫలించినట్లుగా నక్షత్రములు ఉన్నాయి. ద్వీపీవ భాతి ఖలదారుం యమి ప్రయుక్తో మార్తాండ ఏష హర రోషదృశ్యా దృశ్యాభియాతః తారాస్తతాశ్చకిత దారుమునీంద్రదారాః శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. దుష్టులకు దారుకావనములచే ప్రయోగింపబడిన కోపపు చూపు కోపములచే చూపులచే ఎదుర్కొనబడిన దెబ్బతిన్న బెబ్బులి వలె సుమార్తాండు ఉన్నాడు. ఆ సమయంలో బెదిరిన యామములను వారి భార్య వలె భార్యలు వలెను నక్షత్రములు ఉన్నవి. దర్వీకరోహయమి దారుముని ప్రయుక్తం గాఢం తమస్సరతి గర్భగుహాంతరాళం భూషామిషాయయతి శేషముదర్కయోగాత్ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. ఈ చీకటి దారుమునీశ్వరుడు ప్రయోగించిన సర్ప సమూహం వలె నీ చూపనడి సూర్యుని ధాటికి ఆగలేక గుహాగర్భములందు దాగినది. అట్లు దాగగా మిగిలినది తన భావి అదృష్టవశమున నీకు అలంకారమైనది. నీ చూపుల వలననే శేషునకు శుద్ధ సత్వస్వరూపం వచ్చినదని భావం. సన్నద్ధయేష వేదచ్యుత ఈశ్వరం త్వాం సంపూజితం తత ఉషోరమయా ప్రదీప్తౌ దీపో విభాతైవ సూర్యశశాంకబింబే శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. ఆకాశమునడి విష్ణువు ఈశ్వరుడు అగు నిన్ను పూజించుటకు సన్నద్ధుడు అగుచుండగా ఉషస్సనడి లక్ష్మీదేవి వెలిగించిన రెండు దీపం వలె సూర్యచంద్రులు ఉన్నారు, ప్రకాశిస్తున్నారు. అటు నీకు సుప్రభాతం అని తర్వాత.